ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. saibaba ను పూజించడం వల్ల గురుబలం లభిస్తుంది. బిడ్డ, నువ్వు నేను మొక్కుతున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, నేను నమ్ముకున్నాను అంటున్నావు తప్ప నీ మనస్ఫూర్తిగా నన్ను స్మరించట్లేవు బిడ్డ. నన్ను మనస్ఫూర్తిగా పిలువు, నీ నమస్కారము నాకు అందుతుంది. గురువు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ చేయాలి. అంటే మనసును దేవుడి యందు ఉంచి నీ మనసు దేవుడి మీద పెట్టి ప్రార్థించు బిడ్డ, నీ కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్ము, నన్ను నమ్మితే నా యొక్క మాట విను బిడ్డ, నీకంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.